వాపో మంది మునిగిపోను, మంది మీద మన్ను వస్తే ఓ మాయ చచ్చిపోయినట్టే వస్తారు తారు మామయ్య చచ్చినట్టే ఈ మంది మునిగిపోను.
వాడు అన్ని వస్తాను
మావస్తే మా వీళ్ళకేమెక్కరు తారు ఏమో ఎత్తిపోయినట్టు.
పుణ్యవంతుడు చచ్చిపోతే ఎవరైనా వస్తారు. ఇప్పుడు భూమి పెడితే వస్తాను అవునా?
మరి వాళ్ళు వస్తారు, నేను ఏడవపోతే ఎట్లా అనుకున్నాడు బల్లారి మహారాజు.
కానీ
అయ్యా నువ్వు అత్తనవా అత్తనవా రాజన్న, రాజన్న అయ్యా మా నాయన చచ్చిపోయిన కాదు రాజన్న. ఈ ఆ నా రాజన్న నేను పువ్వు అర్థకుంటా అనుకున్నా కాదు. ఈ ఆ నా రాజన్న అయ్యా మా అయ్య ప్రాణం ఏం కాదు రాజన్న. ఈ ఆ నా రాజన్న ఆ నా సుశీలా మా సుశీలా ఆ నా సుశీలా నా సుశీలా
అయ్యా పోయా పోయా అది నా పేరు పోయా పోయా
మా నా కొడుకో బిడ్డో పుట్టదాకా బతకపోలే.
పోయా
నా సుశీలా నా కొడుకన్నా బిడ్డను ఉడితే ఆడిపిస్తాను అనుకున్నా కాదు. ఈ
పోయో అది నా పేరు, నా పేరు
ఎవరి పిల్లలు మీద పడేస్తాను.
మనిషి గురుడు అనే
అయ్యో రాజును ఓదార్పుతానా?
ఈ సత్యం కాడ ఏమంటావు మీద పడేసినప్పుడు అద్దు ఏదో కట్టరా
ఇట్లా
ఏడ్చినప్పుడు సప్పుడేకుంటావా?
అది అంటది. సత్యం కాడ మీద పడేసినప్పుడు నేను ఎట్లా పోకమ్మా?
కానీ అయితే ఏమయ్యా సరే మీకు చుట్టాలు బలగం,
గట్ట చూడమా ఏడుపు ఏడతాడు చూడమమ్మా.
చుట్టాలు బలగం బంధుత్వం.
ఏంది
మీకు చుట్టాలు ఎవరున్నారా? బాబు అరే ఎవరు లేరు.
నా చుట్టాలు లేరు, బలగం లేరు, బంధుత్వం లేరు.
నువ్వెందుకంటే నీ చెల్లె ఇందిరావా? నీ చెల్లె మాత్రం అయ్యేదా?
రాజలే
ఓయ్యా ఏడవ ఏడ్చేసి నువ్వు కావాలైతే మేము పోయి మీ చెల్లెని తీసుకొస్తా.
మరి ఈ లంచ కొడుకులకి ఏం అవసరం? నా చుట్టాలు బలం లేదన్నప్పుడు దానం చేద్దామనద్దా? నీకు చెల్లె లేదా? మీ చెల్లెకి మాత్రం ఈ లంచ కొడుకు అది చెప్తారు. ఇంకా మరి ఉన్నది
అయ్యా మేము పోయి మాత్రం
మా చెల్లెకి దబ్బన మాత్రం చేస్తాం. మాత్రం చేస్తే మా చెల్లె వస్తుంది. మా చెల్లె వచ్చినాక లోకం అంటది, అవవి సొమ్ము ఆడిబిడ్డకే దక్కోరు అంటారు.
అంతే.
మా మీద తక్కువ సొమ్ము ఉన్నదా? పెట్టాడు సొమ్ము ఉన్నది. ఇది వరకు 7 కోట్ల రూపాయలు ఎత్తుకపోయింది.
ఇది వారికి 7 కోట్ల రూపాయలు ఎత్తుకపోయింది. అవి సొమ్ము మళ్ళీ ఆడిబిడ్డకి అంటారు. అవ్వ ఈ సొమ్ము వరిస్తానా దానికి మతలావే చెయ్య అనుకున్నాడు బలాన్ రాజు. ఏంది నాయన మా చెల్లెలు రావాలి, దానం చేయాలా?
అయ్యా నేను అందుకే మొదలు చెప్తానయ్యా, మీ చెల్లె మీ బావ రావాలి, మీ చెల్లె రావాలి, మీ బావ మీ చెల్లె మేము మొదలు చెప్తాం.
ఎవరు అద్దు పోయి ఆగు, మీరు చెప్తే నాకు నిమ్మలం అనిపి.
అదే మరి ఎవరు చెప్పాలి?
నేను సపాయి మళ్ళీ పిలిచి నేను పిలిపించుకొని నా నోట నేను సపాయి మల్లయ్య మా చెల్లి దగ్గర పోయి బిడ్డ నువ్వు మతలా చెప్పిరాబో, మా అవ్వ ప్రాణం ఏంది మా నాయన ప్రాణం ఏందని నా చేత నేను వారికి డబ్బు ఇచ్చి వారికి నాలుగు మంచి మాటలు చెప్పుతా. మా చెల్లెను మా బావను దగ్గర నెమ్మది పెట్టుకొని రమ్మంట.
ఎవరు చెప్పినా ఒకటే కాదయ్యా.
అబ్బో గట్లయితే నా నోట నేను చెప్పుకుంటే నిమ్మలం తప్పని మీరు చెప్తూ ఉంటారు, మీరు మర్చిపోతారు.
సరే అయినా నువ్వే చెప్పవయ్యా.
ఆ పని ఈ పని మీరు కట్టె కొట్టాలి బొంద తోడు అని మీరు మర్చిపోతారు.
అంతే
నా నాలుగు జింజట్ల పడతారు, ఒకరి ఎగుడు అలా తోలుతారు, ఒకరి పేడకట్ల తోలుతారు, మీరు మర్చిపోతారు.
అంతే అంతే.
నేను చెప్తేనే నాకు నిమ్మలం, లేకపోతే నాకు నిమ్మలం అనిపించదు.
అయినా చెప్పవయ్యా, ఎవరైతే చెప్పు చెప్పు, అదే అదే అన్నీ చెప్పవయ్యా.
నా చుట్టాలు ఎక్కడెక్కడ నీకెవరక నాకెరక నేను చెప్తా.
నువ్వే మొదలయ్యి మొదలయ్యి.
సరే పలానా కానాడు మరి బల్లారి మహారాజు మల్లయ్య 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 బాబాయ్ మల్లయ్య మల్లయ్య బాబాయ్ మల్లయ్యను పిలిచినాడు. మల్లయ్య మల్లయ్య
రమ్మని గోడసారి తీసుకొచ్చినామయ్యా.
వారి మరి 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 మా ఊరు మా వచ్చింది కదా.
ఇప్పుడు బగ్గబాల్చిన ఓ నా తమ్ముడి పెళ్ళి అవుతుంది రారా అన్నట్టు మీరు ముచ్చట. ఇప్పుడు బగ్గబాల్చిన ఆవయ్యా. అరే మీ అవ్వ మీ అయ్యా చచ్చిపోతే ఆడు కూర్చుండే వాళ్ళు కెక్కెక్క నవ్వుతామయ్యా.
మరి
అవ్వ నవ్వుతారే ఏం మనిషివా ఏ మాట ఓ
కరొక్క మాటరా మల్లయ్య, మా ఎవరో చివరి మా అయ్య చచ్చిపోయారు.
అంతే
కానీ వారి నేను చెప్పినట్టు నువ్వు చేసినావనుకో, నువ్వు మా చెల్లి దగ్గర వాళ్ళ బిడ్డ
అంతే కదా. పోతా, నువ్వెందుకు బాధపడుతున్నావయ్యా?
ఎట్లా
మీ చెల్లెని పోయి తీసుకొస్తా నేను పోయి ఇంద్రసేన పోయి తీసుకొస్తా
ఇంద్రసేనగరం పోతావా? పోయి మా బావని మా చెల్లెలు చచ్చిపోయానా?
పోతాను.
ఆగా ఆగా
మళ్ళీ
నీకు సావు కవరు మతలో చేస్తే ఎంత ఇస్తారా?
ఏంటంటే ఓ 50 రూపాయలు ఇస్తారు, సైకిల్ కిరాయి ఇస్తారు. 50 రూపాయలు సైకిల్ కిరాయి, ఓ సైకిల్ కిరాయి ఇంకా గింత అంటారు, ఇంకెంతారు అంటారు.
50 రూపాయలు
ఇంకా ఆ 50 రూపాయలకే సైకిల్ కిరాయికి ఇంకా
గింత గంట నీ అవ్వ ఏడుకట్టు ఉంటే సైకిల్ కిరాయి పట్టుకొని ఇప్పుడు అన్ని ఫోన్లేనా?
అంతే ఇప్పుడు బంద్ అంతే.
అంతేనా?
అవునయ్యా
అవ్వ ఈ ఫోన్లు వచ్చిన కాడికి వెళ్ళి మొత్తం చెడిపోయింది కాలం.
అంతే
మరి లేపి రారా, లేపి రారా. ఆ లేపినాకనే వస్తాడు వాడు, ముందుగా తేంతాడు పడుతూ ఫోన్లో లేపి రారా, లేపితే ఎక్కడ దాకా వచ్చిందిరా అట్లా కనబడతా నీ తత్తాను మంది మునిగిపోను.
అంతే. ఇప్పుడు అంటే అంతే కాలం కంప్యూటర్ కాలం అయింది.
కాలం కంప్యూటర్ కాలం వచ్చింది. కానీ ఇస్తారా?
కానీ అంతే.
నువ్వు బాధపడకు. భార్య సపాయి మల్లయ్య ఏడుకుంటా మిడుకుంటా అని చెట్టు ఉంది కాదు. మల్లయ్య మల్లయ్య మల్లయ్య
ఏంది 1000 రూపాయలు ఇచ్చినావయ్యో?
కట్ట నీకే, మొత్తం నీకే, మొత్తం నీకే.
1000 1000 రూపాయలు ఇచ్చినావు ఎందుకయ్యా? మొన్నగా పండుగ నాడు, దసరా పండుగ నాడు ఏదో కోట తెచ్చుకోవాలి, 100 అటు అయిపోతే ఇలా 1000 రూపాయలు ఇచ్చినావు ఎందుకు?
ఇగో నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి.
ఏంటిది అది?
ఎందుకు ఎరికేనా? నువ్వు
మీ చెల్లె రాజ్యం అక్కడ పోదు,
అక్కడి పోదు, నువ్వు ఎక్కడ నన్ను పొద్దు వచ్చు,
పొలవాడు దాటాలి ఎట్లా?
పొలమారు దాటి పొద్దు వచ్చి మళ్ళీ 5 గంటల టైం వరకు ఇంటి ముఖం రా. సాయంత్రం 5 గంటల వరకు ఇంటి ముఖం వచ్చి ఇంటికాడ మీ చెల్లలేదు బావలేరు, తీర్థయాత్రలే వేరట నువ్వు చెప్పు.
నేను
తీర్థయాత్రలే వేణులు ఎప్పుడు వస్తారు? సచ్చిన శవాలుంటే వాసన పడితే కానీ కానీ దానం చేద్దామని పొద్దుగా వస్తుందని ఉల్లిలో దానం చేస్తారు. మా చెల్లె రాకుండా అవుతుంది. నేను చెప్పినట్టుగా నువ్వు చేసినావనుకో, మా అవ్వయ్య రాజుల తినకర్మ రోజు నిన్ను పిలుచుకొచ్చి ఇంత పువ్వ నీకు పెడతా మల్లయ్య, ఇంత పువ్వ నీకు పెడతా మల్లయ్య, ఇంత కూర నీకు పెడతా మల్లయ్య, ఇంత పువ్వ పెడతా, ఇంత కూర పెడతా.
నీ కూర కొంత కమ్మికెత్తయ్యా. కూర మొక్కనాడు కాలేదా? వీడు బగ్గబచ్చి లంజ కొడుకు. వీళ్ళు అబ్బాయి దానం చేసుకున్నాకట ఇంటికి తర్వాయి కూడా తీసుకొచ్చి కూర్చొని పెట్టి గింత గింత పో గింత కూరట నీ కూర పాడువాడ. నీ పైసలు కానీ నీ పైసలు మాను అయ్యా. కూటి గింత తాగుతానే రేపు పొద్దుగా నైట్కి రా, 10 నంబర్ తోటి పెడతా నీకు 2 కిలోలు తెచ్చి. 10 నంబర్ ఇట్లా పెట్టిన తిందు నీ తపచ్చి మొగ్గంలా చెప్పు. లేకపోతే నీ రూపాయి నాకు అక్కర్లేదు. దేవుడితే కాళ్ళు కాళ్ళు గిత్త కూర గిత్త పోట నీ కూర పాడ. కూర మొక్కనులే బొమ్మ కనులే నీ కూలి గిత్తం తాగుతాను, నీ రూపాయి అక్కర్లేదు. దేవుడితే కాలానికి చెప్పత్తా పాపం పొల ఇంద్రాబాబు
రూపాయి ఇయ్యకున్నా కానీ కాళ్ళు అడగదు. చెప్తావా?
చెప్తా. నీ రూపాయి నాకేంది నీ తపాచి మొగ్గ.
చెప్తావా? ఏ పోరా.
ఏం చేస్తావు?
అరే నువ్వు ఇటువో, నేను ఎలకదుర్తి పోతా.
ఏం చేస్తావు? పో అక్కడ ఏమన్నాడు?
ఎలకదుర్తి పోయి లంచ కొడుక నీ మింజాడా. ఈ ఎలకదుర్తి పోయి నీ కేసే పెట్టింది అనుకో, నీ పైన మర్రే ఇస్తా అక్కడ.
ఏం చేస్తావు?
నీ మీద లేకపోతే ఏంద్రా?
నా పైలా నా పైల ఎక్కడ? నీ పైలు మునిగిపోను. నీకు నాకేంద్రు?
అరే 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 లచ్చిరెడ్డి పటేల్ గడ్డంగాలు పెట్టాడు కాను.
ఓ సాయి నాకు ఏర్పడలే బాంచను. అయ్యో నీ లేని ముచ్చట పట్టుకుంటాను. అయ్యో ఓ నీ బాంచను.
ఆడ గడ్డంగాలు పెట్టిన ఈ ముచ్చట చెప్తే నీ ఫైల్ మరి
అయ్యో నీ బాధ నీ కాలు మోగుతా నీ బాధ బాంచను. ఈ
అంబిర్సింది మొన్న పైపులు గిట్ల కాలబెట్టినాడు కదా.
కానీ నేను కాలు పెట్టి ఎవడు కాలు పెట్టిండు? ఓయ్యా ఓయ్యా నీ బాంచను, నీ కాలు మొక్తా. నువ్వు కేసు మరి
కేసు ఫైల్ ఫిట్ చేసిన అనుకో, నీకు అప్పుడు తెలుస్తుంది లెక్క.
నీ బాధ్యను నీ అద్బాధ్యను
నేను చెప్పినట్టు చేస్తాను సరే సరే, లేకపోతే స్టేషన్ అంటే కేసు పెట్టేస్తా.
ఉన్నోడు మాట ఏంటి నడుస్తుంది, వీటంటే గట్ట నడుస్తుంది, వీళ్ళంత పని చేస్తాడని సరే నా ఎనుమాన ప్రకారంగా పొలవాడని పొద్దుస్తా అని కొయ్యి కొయ్యనక పాప కోసిన నాకే పాపం.
సరే
వీడు చెప్పాలని చెప్తా అనుకున్నాడు సభై మల్లయ్య. మల్లయ్య తన ఊరు దాటిపోదనా అని రమరమయ్య ఓ దేవి నరడా రాగో సబాయి మల్లయ్య రాగో పర్వత ఉన్నాడమ్మా రాగో ఊరంటూ వాసినాడు పొలవారు గడ్డ మీద సబాయి మల్లయ్య ఇయ్య పొలమారు దాటినాడా పొలవారు గడ్డ దాదర్నాడు వచ్చారమ్మా. మంచిగా తాళాలు కట్టిండు, తాళాలు కట్టి మంచి మెండర తాగిండు.
ఉడికెత్తాను.
మెండర తాగిన వాడు అనుకున్నాడు అటు ఇటు నాలుగు దాడుతాంది. ఈ సభ పోతే దెబ్బ మరి రెండు బల్లం రాజు దగ్గరికి వచ్చిండు. ఓ బల్లం రాజా పోయా పోయినా పోరే పరుగుతున్నా అంటానా. ఓ బల్లం రాజా, మీ సెల్ల రాజ్యమే ఇంద్రశైల నగరం. మీ సెల్లె మీ బావ ఇంటికా లేడు, తలుపు తాళం వేసి తిరుపతి గారట. వాళ్ళు ఇయ్యాల వచ్చేది నెలకచ్చి 2 నెలకచ్చే తెలియదు. అయ్యో
కందకుండా అయినవా చెల్లె, చెల్లె నువ్వు అయ్యసావు కందకుండా అయినవా చెల్లె, నా చెల్లె.
బా మీరు గుడ్లు మిక్కితే కాలే.
అయ్యలారా మా చెల్లె రావాలి, మా అమ్మ ముఖం చూడాలి, మా అయ్య ముఖం చూడాలి. 5 రోజులు కానీ మా అవ్వయ్యను ఐసుల పెట్టి ఆగబడతా నేను. మా చెల్లె వచ్చేదాకా ఐసుల పెట్టి ఆగబడతా.
మనున్నప్పుడు మట్టెత్తి మంచిని పోయాలి. సచ్చినాక సమాజం బర్రెం కట్టేస్తా వాళ్ళు తినత్తరానయ్యా. ఏదో నా మనున్నప్పుడే బుక్కలు పోయి పెట్టావు అరుచుకోవాలి, కళ్ళు నీళ్ళు అరుచుకొని వాళ్ళు నిమ్మలంగా అరుచుకోవాలి. ఏ బతుకుండగా సచ్చినాక ఓ తీసుకొస్తారు, 20 ఆటలు కొస్తారు. ఎందుకయ్యా వాళ్ళు తినత్తారా? కట్టగా అయ్యా ఎన్నడొచ్చే తెలియదు అన్నారు. కాబట్టి దానం కానీ కానీ
కానీ కానీ కానీ దానం చేద్దామని ఎన్నడో తెలియదా? మందిరకుండా ఉంటే 10 చచ్చిపోయిన చెప్ప ఉంటే వాసన పడుతుంది అన్నారు. దివిదారి పుల్ల పెట్టమన్నారు. దివిదారి పుల్లనైనా దివిదారి పుల్లనైనా.
ఒలికిల్లా గడ్డకైనా వచ్చినాడు, ఒలికిల్లా గడ్డకైనా ఒలికిల్లా గడ్డకైనా వచ్చనా. ఒలికిల్ల గడ్డ ఏరవచ్చిన అయ్యలారా మామయ్య గీతల కాట్లం పేరు అని ఎండిన పూలు ఆతోడు వేసిండు. పచ్చి గడ్డ కొట్టుకొని ఇంటికి వచ్చారా. కాడ రోజున ఇంటికాడ అక్కడ రెండు కాట్లాలు సిద్ధం చేసారు. ఇంటికాడ జోడి పేర్లు ఇప్పుడు సిద్ధం చేసినారు. ఇంటికాడ జోడి పేర్లు సిద్ధం చేసినారు. గోవిందనరమ్మ జోడి పేర్లు పెట్టినారు. గోవిందనరమ్మ బల్లని రాజు వచ్చిన అగ్గికుండ చేతికిస్తే అగ్గి బండ పట్టుకున్నాడు బల్లాని మహారాజు. అవ్వయ్య రాజు రెండు పేడల ముంగట ఎప్పుడు నిలబడ్డాడు. అరే గోవిందనరమ్మ జోడి పేడలు లేపినారు. గోవిందనరమ్మ వాడకట్టు తల్లులారా మా అవ్వ పోత ఉంది. వాడకట్టు తల్లులారా అవ్వ సుందరదేవి అవ్వ నా కొడుకు బిడ్డో పుట్టదాకా బతకపోదు అవ్వా అవ్వా. ఓ లంచ కొడుకులారా, నన్ను ఎవడు పట్టుకోలేదురా?
ఓ ఎందుకయ్యో
లంచ కొడుకు అని నేను ఏడు చేసి కావాలి కాలేదురా?
అంతే
పట్టుకో.
11 రోజులు అన్నది
అగ్గి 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 పట్టుకున్నాడు ఒక్కడే పట్టుకుంటారు. అగ్గి కూడా పక్క పడి వాడు పట్టుకోర్రా.
పట్టుకున్నానయ్యా.
పెద్దవాళ్ళు అంటాడు పట్టుకోవాలి.
పట్టుకున్నానయ్యా.
అదే చేయబట్టుకో మంచిగా.
పట్టుకున్నానయ్యా.
ఇక రామను రామ అయ్యో పతి రామ రామను నాయనా పోరాలి.
ఓ అబ్బా 20 రోజులు అన్నం తినకావా?
ఒక్కడే పట్టుకున్నారా? పట్టుకున్నానయ్యా. ఇద్దరు పట్టుకోరి. పానం దొరుకుతుంది కాదురా.
తొలుత అన్నం తినలేదు కాదు.
ఎండాకాలమా బాగా ఎండ కొట్టవచ్చే
పట్టుకున్నానయ్యా.
ఇక ఇక రామని ఇక అట్ట గిట్ట తీసుకొచ్చి చేస్తేదిరా కళ్ళకి.
కింద కాలువ తెస్తాను అయ్యా.
ఇక రామని రామ అయ్యో దేవతి రామ. కాట్లాలు అంత దూరంగా ఉండంగా దింపులు దించి దించి దింపులు గల చేయాలన్నారు. గోవింద గోవింద రామ పేడలో దించిల్లా. తల్లి ఒంటి మీద ఉన్న సముద్రుడు ఎల్ల మీద ఉంగరాలు ఎగబడి తీస్తాండ్రు. కాళ్ళ మీద ఉన్న కడియాలు కలబడి తీస్తా ఉన్నారు. అవ్వయ్య రాజు సొమ్ము పెట్టాడు సొమ్ము తీసిండ్రు.
చెత్తడు సొమ్ము తీసి వరడ ముల్లె కట్టిండ్లు.
ఆ ముల్లె కట్టిర్రు.
బల్లారి రాజ.